Welcome to PCW News. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి రాజధాని టీ స్టాల్, సిఎస్ఐ స్కూల్, కూరగాయల మార్కెట్, భూపాలపల్లి రోడ్ వరకు మార్నింగ్ వాక్లో పరకాల ఎమ్మెల్యే revuriprakashreddy పాల్గొన్నారు. కూరగాయల మార్కెట్, వీధి వ్యాపారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ కాలనీల్లో నెలకొన్న సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తామన్నారు. కాలనీ వాసులు ఎదుర్కొంటున్న సమస్యలను స్థానికుల నుండి అడిగి తెలుసుకున్నారు. కాలనీల్లో ప్రధానంగా నీటి, డ్రైనేజ్, రోడ్డు తదితర పనులను, సమస్యలను గుర్తించడం జరిగిందని, ఈ సమస్యలన్నింటినీ త్వరలో పరిష్కరిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చేస్తాను
ఓకే.
అమ్మాయి సార్ మీకు చేసినారా? చేపలా? చేపలా ఎక్కడ కొనుక్కొస్తారు? చెరువుయా లేదా ఫామ్యా?
పానంతోటే ఉన్నాయి సార్. చెరువే.
ఫామే అని అడుగుతాడు, ఫామే చెరువు అన్నాడు.
ఏంటి దాంట్లో
చెరువే.
రోజు పట్టుకొస్తాడా మీ ఆయన?
ఆయనే పట్టిస్తారు చేపలు.
ఇట్లా గాలమా
పోలేదు.
వలలతో ప్రతిరోజు వచ్చి అమ్ముతారు. ఇప్పుడు మీ షాపులన్నీ లోపలికి షిఫ్ట్ చేస్తా, పర్వాలేదు కదా? అటు మటన్ షాప్ ఉండాలి, ఇటు చేపల షాప్ ఉండాలి. వెరీ గుడ్, శభాష్. ఇది ఎంటర్ప్రైనర్ అంటే.
చేపలు ఇప్పుడు ఇట్లా ఒక షెడ్ వేయిస్తే వాళ్ళకు ఇప్పుడు మొత్తం 20 మందే ఉన్నారట. 20 మందికి 20 కౌంటర్స్ ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ ఆ గోడ దగ్గర నుండి ఆ షెడ్ వరకు షెడ్ వేస్తే మనకి ఏమైనా ఇబ్బందా? ఇమీడియట్గా ఇంజనీర్ ఇప్పుడు మార్నింగ్ అవర్స్ మీకు వెహికల్స్ వస్తాయి. ఈ వెహికల్స్ వచ్చినప్పుడు ఏంది అని అంటే మీరు కావాలంటే మీరు ఎక్కడైతే దించుకోవాలో అక్కడ దించుకోవచ్చు కదా. ఈ జాబ్లకి దీనిలోకి ఇప్పుడున్న మీకు ట్రాక్ ఉన్నది, మంచి వెడల్పైన ట్రాక్ ఉన్నది. ఈ వెడల్పైన ట్రాక్ దగ్గర ఎక్కడెక్కడ పెట్టుకొని ఏ షాప్లో కాసేపు దించుకోవచ్చు కదా. ఇప్పుడు రోడ్డు మీద చేపలు
అటు ఆ సైడ్ కూడా ఖాళీ ఉన్నది కదా భయ్, ఆ పక్క కనీసం షెడ్ ఖాళీ యూజ్ చేస్తలేరు.
ఇక్కడ రెండు షెడ్లు ఖాళీ ఉన్నాయి సార్. ఖాళీ ఉంది సార్. ఇది కూడా ఉన్నాయి షెడ్లు రెండు, వాళ్ళు యూజ్ చేస్తలేరు.
షెడ్లు ఖాళీ ఉన్నాయి ఇవి.
ఉన్నాయి, మూడు ఉన్నాయి సార్.
ఇక్కడ అది అవుట్ సైడ్ ఖాళీ ఉంది.
ఒకసారి జరిగి అటు
మరొక షెడ్ ఖాళీ ఉంటే
ఎటు సైడ్ ఒకటి కావాలి.
ఇక్కడ బ్లీచింగ్ చేయడం రోజు మంచిది కదా, రోజు చేయించండి.
సరే సార్,
ఇదంతా ఖాళీ సార్, ఇది మొత్తం ఖాళీ.
ఈ రెండు ఇయర్స్ కదా వాళ్ళకు.
ఈ రెండు ఇయర్స్ సార్ బాగుంటుంది. ఆ పక్క మటన్ ఉంటుంది.
ఒక్కటి ఇచ్చినా సరిపోతుంది సార్, వాళ్ళు మార్నింగ్ వస్తారు.
ఒకటి 20 మంది సరిపోతుంది.
అదే మేము ఇస్తాం
డ్రైన్ కూడా ఉంది సార్, వాటర్ బయట.
ఇది కూడా ఖాళీ కదా, ఇది కూడా ఖాళీ కదా సార్.
చూడు, అవి ఎంత గలీజ్గా చేసిండు.
అక్కడ రెండు ఉన్నాయి, అటు రెండు ఉన్నాయి. అయితే విషయం ఏంటంటే సార్, ముందు గిరాకీ రావాలని ముందు కూర్చొని అమ్ముతారు అందరు ఇట్లా.
ఏ అన్ని తీసేయండి, అది మొత్తం చెత్త తీసేయండి.
ఖాళీగా ఉంది.
ఇది ఖాళీ,
ఇది ఖాళీ సార్.
ఇది మొత్తం మటన్ షాప్. ఇది బాగున్నది. ఇట్లనే వాళ్ళు ఫిష్ ఉంటే పెట్టుకుంటే అయిపోతుంది కదా.
ఇక్కడ పెట్టుకోమని సార్,
ఇమీడియట్లీ
ఇది ఇస్తాను సార్.
ఇది అది రెండు మూడు ఉన్నాయి.
ఉన్నాయి కానీ ఇప్పుడు సరిపోతుంది.
ఇది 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 సరిపోతుంది. ఎన్ని షాపులు ఉన్నాయి? 14. 14. ఇప్పుడు ఇక్కడే ఫిష్ షాప్ మొత్తం రోడ్డు మీద పెట్టింది, గలీజ్గా మొత్తం స్మెల్ అదంతా గలీజ్ గలీజ్. వాళ్ళని ఇది షిఫ్ట్ చేయండి. మటన్ ఫిష్ పక్క పక్కనే ఉంటాయి, రెండు బాగుంటాయి. ఇప్పుడు ఇంకోటి, పరదాలు తీసేయాలంటే ఏం చేయాలి?